UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మణిగురు గారు, ఈ ఎపిసోడ్లో మనము మీరు రాసిన మరో కోట్ గురించి డిస్కస్ చేసుకుందాము. సో అది ఏంటంటే, ధనార్జనలో మీకున్న పరిజ్ఞానం కన్నా మీ ప్రవర్తనే ముఖ్యమైనది. ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
ఫెంటాస్టిక్. యాజ్ యూజువల్గా నేను ఏదైనా కొంచెం టిపికల్ వర్డ్ యూజ్ చేస్తే ముందు ఆ వర్డ్ని అర్థం చేసుకున్న తర్వాత ఆ కోట్ మొత్తాన్ని అర్థం చేసుకుందాం. పరిజ్ఞానం is knowledge, ధనార్జన అంటే మనీ ఎర్నింగ్, మూడోది ప్రవర్తన is behaviour.
అవును.
అంటే మూడు వర్డ్స్ ఉన్నాయి దాంట్లో. ఒకటి money making, knowledge, behaviour. Right? Behaviour అనేది ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు వీడి బిహేవియర్ బాగుంది, వీడి బిహేవియర్ బాగాలేదు అని మనం కామెంట్ చేస్తున్నాం. బిహేవియర్ బాగోవటం అంటే ఏంటి?
అంటే మనకు
వాడికి ఇలా చేస్తే it is a good behaviour అని నాలెడ్జ్ ఎవరో చెప్తారు, స్కూల్లోనో టీచర్లో లేకపోతే పేరెంట్స్ ఎవరో చెప్తారు. అరే you should be behaving well, బాగా ప్రవర్తించాలి అంటే మంచి ప్రవర్తన అనిపించుకోవాలంటే నువ్వు ఇలా వినయంగా ఉండాలి లేదా గౌరవించి ఉండాలి, సంథింగ్ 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 వాళ్ళు చెప్తారు. సో వాడికి ఏమవుతుంది, that behaviour comes out of knowledge.
అవును.
రైట్? ఇన్ జనరల్గా మాట్లాడే తర్వాత దీన్ని మనీకి అప్లై చేస్తే కనుక, ఇన్ జనరల్గా నీకు ఎంత తెలుసు గుడ్ బిహేవియర్ అంటే ఎంత తెలుసు? లేదా స్కూల్లోకి వెళ్ళి టీచర్లకి పొద్దున్నే లేచి టీచర్లకి కనపడేటప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పాలి, it's a good behaviour. తెలుసు తెలుసు. దానివల్ల గుడ్ బిహేవియర్ అంటారని తెలియటమే కాకుండా దానివల్ల టీచర్కి నీకు ర్యాపో ఏర్పడుతుందని, టీచర్కి ఒక మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుందని, దాని తర్వాత టీచర్ నీకు ఎంకరేజ్ చేస్తారని, అంటే ఈ విధంగా చాలా కాన్సిక్వెన్సెస్, చాలా నాలెడ్జ్ నీకు తెలిసి ఉండొచ్చు. దేని గురించి ఒక్కసారి టీచర్ కలిపి గుడ్ మార్నింగ్ చెప్తే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నీకు చాలా తెలిసి ఉండొచ్చు.
అవును.
ఆ బెనిఫిట్స్ అన్ని నీకు ఎప్పుడు వస్తాయి?
చెప్తే <laughs> అవును.
చెప్తే కదా. నువ్వు వెళ్ళి టీచర్ గుడ్ మార్నింగ్ చెప్తే వస్తాయి, నీకు తెలిస్తే రావు.
కరెక్ట్. అవును.
Because results are practical, knowledge is theoretical.
అవును.
ఇప్పుడు మనీ మన జీవితంలో థియరిటికలా ప్రాక్టికల్?
ప్రాక్టికల్.
ప్రాక్టికల్. లేకపోతే కనుక ఇప్పుడు మా మిత్రులు యూట్యూబ్లో చెప్పినట్టు విజువలైజ్, నీ దగ్గర వందల కోట్లున్నాయి అలా ఊహించుకో.
సరిపోయేటట్టయితే గొడవ ఎందుకు? ఇంకా
హ్మ్.
నువ్వు ఊహించుకుని సరిపోయేటట్టయితే గొడవ ఎందుకు?
అవును.
సరే ఊహించుకున్నావు వందల కోట్లు ఉన్నాయి, బయటికి వెళ్ళావు, టీ తాగుతున్నావు. టీ తాగిన తర్వాత వాడికి ఏం కావాలి?
డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి. నువ్వు కూడా నేను 10 రూపాయలు ఇచ్చాను ఊహించుకో అంటే కొడతాడు
అంతే. <chuckles>
అంతే కదా. నేను ఇప్పుడు నా దగ్గర 100 కోట్లు ఉన్నట్టు ఊహించుకొని ఇప్పుడే బయటకు వచ్చా, దాంట్లోంచి నీకు 10 రూపాయలు ఇచ్చినట్టు నువ్వు ఊహించుకో అంటే వాడేమంటాడు, దాన్నే ఉందయ్యా నేను కూడా చాయ్ ఇచ్చాను నువ్వు ఊహించుకో అంటాడు
నువ్వు ఊహించుకో. <chuckles> అంతే. <chuckles>
కదా. But it is a practical, you have to get it practical. So money is a practical aspect, it's not a theoretical aspect or imagination. నీ ఇమాజినేషన్లో ఉండేది కాదు డబ్బు, చేతిలో ఎంత ఉంది. నువ్వు మనసులో నేను చాలా పెద్ద కోటీశ్వరుని, ఓకే. ఇప్పుడు ప్రాక్టికల్ లైఫ్లో బతకాలంటే నువ్వు కనీసం ఒక రొట్టె, ఓ బన్ను, ఓ టీ తాగాలంటే ప్రాక్టికల్ డబ్బులు కావాలి.
కరెక్ట్. అవును.
నీ ఊహల్లో డబ్బులు పనికిరావు ఇక్కడ, రైట్?
<chuckles>
సో ఈ ఊహల్లో డబ్బులు ప్రాక్టికల్గా జరుగుతున్నాయి అంటే ప్రాక్టికల్గా ఎప్పుడు వస్తాయి రిజల్ట్స్?
చేస్తే
నువ్వు దానికి తగ్గ బిహేవియర్ చేస్తే వస్తాయి, ప్రవర్తన చేస్తే వస్తాయి.
హ్మ్.
సో ఇప్పుడు ఈ ఆర్థిక ధనార్జన అంటే మనీ ఫ్లోయింగ్లో లేదా మనీ ఎర్నింగ్లో నువ్వు డబ్బు సంపాదించే విషయంలో నీకు ఎన్ని ఐడియాస్ ఉన్నాయి, ఎంత నాలెడ్జ్ ఉంది, నువ్వెంత ఇంటెలిజెంట్వి, నువ్వెంత టాలెంటెడ్వి కంటే వాటితో నువ్వేం చేస్తున్నావు అది ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
చాలామంది మన దగ్గర చూస్తుంటాం మనం చుట్టుపక్కల, నా దగ్గర మస్తు ఐడియాస్ ఉండేవి. నేనైతే ఇది వీడున్నాడా, వీడు రమేష్ ఉన్నాడు కదా, వాడికి నేను ఏం చేయాలో అర్థం కాక రోడ్ల మీద తిరుగుతూ ఉండే. నేను రోజు చాయ్ బండి మీద కూర్చొని తాగుతుంటే వాడు వచ్చి, అన్న ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న అన్నాడు. దానికి బాధపడతారు, ఈ పని చేసుకో, ఫలానా పని చేసుకో అని చెప్పి ఐడియా ఇచ్చిన వాడు. వాడు ఇప్పుడు కోట్లలో ఉన్నాడు. మొన్న బెంచ్ కార్లో పోతా పోతా నమస్తే అని చెప్పి అనుకుంటూ పోయాడు.
<chuckles> హ్మ్.
నేను ఇదే బండి మీద కూర్చున్నా, నేను ఇంకా ఇదే బండి మీద కూర్చున్నా, వాడు బెంచ్ కార్లో పోతున్నాడు. సో నేను వాడికి ఐడియా ఇచ్చా. అట్లా ఎంతమందిని అనుకున్నావు, నేను మస్తు మందికి ఐడియా ఇచ్చా. మనకు మనీ గురించి నాకు చాలా తెలుసు అసలు. నేను అసలు ఎట్లా చేస్తే ఒక స్టార్టప్ స్టార్ట్ అవుతుంది కానీ, ఎట్లా చేస్తే కోటీశ్వరులు అవుతారని కానీ ఎంతమందికి నేను చెప్పినా అనుకో, మస్తు మందికి చెప్పినా వాళ్ళని బాగు చేశాను. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు ఇప్పిస్తే టీ తాగుతున్నావు.
<chuckles> అవును. అంటే వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్‌ని ట్రాన్స్‌ఫర్ చేస్తున్నారు వేరే వాళ్ళకి కానీ, ఆ ఉన్న నాలెడ్జ్‌ని యూజ్ చేసుకోవట్లేదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇక్కడ మనీ ఎర్నింగ్ అనేది నీకు ఎంత తెలుసు కాదు,
అవును. ఎంత చేస్తున్నాం అన్నది ముఖ్యం.
తెలిసిన దాంతో నువ్వు ఎంత ప్రాక్టికల్గా నువ్వు ఎంత ఎగ్జిక్యూట్ చేస్తున్నావు. It's comes with execution, not with what you have.
హ్మ్.
Money రావాలంటే నీకున్న నాలెడ్జ్ని కన్వర్ట్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేయాలి, దాన్ని ప్రాక్టికల్గా చేయాలి. ఇప్పుడు వాడికి నాకు తెలుసు ఈ పని చేస్తే బోల్డ్ అంత డిమాండ్ ఉంది వాటి రోజున మార్కెట్లో, ఫలానా ఇక్కడి నుంచి సరుకు తీసుకుని ఈ ట్రాన్స్ఫర్ ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసి దాన్ని కొంచెం మౌల్డ్ చేసి ఇట్లా అమ్మితే ఇక్కడ మస్తు మార్కెట్ ఉంది, ఈ గ్యాప్లో చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇక్కడ ఈ కాలనీ కొత్తగా ఏర్పడుతుంది కదా, ఈ కాలనీలో ఏమైందంటే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ ఉన్నారు అబ్బాయి ఈ కాలనీలో.
కొత్తగా ఏర్పడుతున్న కాలనీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అందరూ ఇక్కడ కొంచెం హైటెక్ సిటీకి దగ్గర, అంటే ఫిలిం మన సిటీకి దగ్గర, ఆ వరల్డ్కి దగ్గర, హబ్కి దగ్గర, IT హబ్కి దగ్గర, ప్లస్ కొంచెం రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ కాలనీలో అందరూ IT వాళ్ళు వస్తున్నారు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు అందరూ వస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ కర్రీ పాయింట్ పెడితే సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది. ఇక్కడ ఫుడ్ జాయింట్ పెడితే సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది.
హ్మ్.
మిగతా వాళ్ళందరికంటే ముందు నాకు తెలుసు, నేను పెట్టలేదు,
కానీ పెట్టలేదు. వేరే వాళ్ళు పెట్టుకున్నారు. <chuckles>
ఇప్పుడు మనీ వాడికి వస్తుంది, నాకు వస్తుంది, పెట్టిన వాడికి వస్తుంది.
పెట్టిన వాడికొస్తది. <chuckles>
సో నీకెంత తెలుసు కాదు, నువ్వెంత కరెక్ట్గా క్యాచ్ చేయగలిగావు, నువ్వెంత తెలివిగా ఉన్నావు కాదు, నువ్వెంత చేసావు.
కరెక్ట్.
సో వాడికి ఇన్ని తెలివితేటలు లేవు, వాడికి పెట్టినోడికి అన్ని తెలివితేటలు లేవు, అంత నాలెడ్జ్ లేదు, మనీ మేకింగ్ గురించి అంత నాలెడ్జ్ లేదు. వాడికి తెలిసింది ఒకటి, కర్రీ పాయింట్ పెట్టుకుని కూరలు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి,
అంతే. సింపుల్.
వాడికి అంతే తెలుసు, అంత మించి తెలివితేటలు లేవు.
హ్మ్.
వాడికి ఇంత మార్కెట్ అనాలిసిస్, ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు, వాళ్ళ శాలరీ పే స్కేల్స్ ఇట్లా ఉంటాయి, వాళ్ళు ఇక్కడ సాయంత్రం వండుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు డైరెక్ట్గా కూరలు తీసుకెళ్తారు. వాడి దగ్గర ఇంత ప్రాజెక్ట్ రిపోర్టు, ఇంత అనాలిసిస్ ఏం లేదు వాడి దగ్గర.
హ్మ్.
కర్రీ పాయింట్ పెట్టుకోవాలి, మనం ఏదో పెట్టుకోవాలి, కర్రీ పాయింట్ పెట్టుకున్నాం, కర్రీ పాయింట్ పెట్టుకుంటే తీసుకున్నాం, ఈ ప్లేస్లో కర్రీ పాయింట్ లేదు పెట్టుకుంటే నడుస్తుంది అంతే.
హ్మ్.
వాడికి అదొక్కటే తెలుసు, దాన్ని తెలిసిన దాన్ని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసాడు.
అవును.
అంటే వాడు వాడి ప్రవర్తనలో తీసుకొచ్చాడు దాన్ని.
హ్మ్.
నాలెడ్జ్ని నాలెడ్జ్ లెవెల్లో ఉంచలే, ఆ నాలెడ్జ్ని ప్రవర్తన లెవెల్లో తీసుకొచ్చి వాడు ఫిజికల్గా కన్వర్ట్ చేసాడు దాన్ని.
అవును.
ఫిజికల్గా కన్వర్ట్ చేసేవాడికి ఫిజికల్గా డబ్బులు వస్తున్నాయి.
కరెక్ట్.
సో ఇక్కడ ధనార్జనలో నీకున్న పరిజ్ఞానం కన్నా నీ ప్రవర్తనే ముఖ్యమైనది. That's what it quote means.
చాలా బాగా చెప్పారు సార్. అంటే not just thinking ఊహలో కాకుండా మనము ఎగ్జిక్యూషన్‌లో కూడా ఎంత ఫాస్ట్‌గా ఉంటే అంత ఫాస్ట్‌గా మనీ అనేది మన దగ్గరకొస్తుందనమాట. సో, చూసిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.